శత్రువు బలవంతుడైతే తప్పించుకుని తిరగడం ఉత్తమమని వానరులు గుర్తించి భయపడుతూ కాలం వెల్లదీస్తున్న ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలులో అటవీ ప్రాంతంలో నివసించవలసిన కొండముచ్చు కోతి ఊరిలో తిరుగుతుండటంతో సాధారణ వానరులు భయభ్రాంతులకు గురవుతున్నాయి. గత కొంతకాలంగా నిన్న మొన్నటి వరకు కొమరోలు మొత్తం తిరుగుతూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ ఇళ్లలోకి, దుకాణాలలోకి, తోపుడు బండ్లలోకి తినుబండారాలు తీసుకువెళ్తూ హల్చల్ చేసిన కోతులు నేడు ఒక కొండముచ్చుకు భయపడి గుట్టుగా బతకాల్సిన పరిస్థితి ఏర్పడింది. గత 15 రోజులుగా కొమరోలు టౌన్లో భారీ కొండముచ్చు కోతి ప్రవేశించి వీధి వీధిలో తిరుగుతూ, పాఠశాలల వద్ద తిరుగుతూ, ఎవరైనా తినుబండారాలు పెడితే తింటూ ఎవరిని ఏమీ అనకుండా సంచరిస్తుండగా, మరోవైపు సాధారణ కోతులు దాన్ని చూసి భయపడి కొండముచ్చు ఉన్న వీధి నుండి వేరే వీధిలోకి వెళుతూ మళ్ళీ ఆ వీధికి కొండముచ్చు వస్తే ఇంకొక వీధికి మారుతూ భయపడుతూ బతుకుతున్నాయి. కొండముచ్చు దెబ్బకు పగలు రాత్రి అనే తేడా లేకుండా రాత్రి సమయాలలో కూడా ఇళ్లపైన మిద్దెలపైన భయం భయంగా చూస్తూ కొండముచ్చు వచ్చి కొరికిపోతుందేమోనని కంటి మీద కునుకు లేకుండా ఉన్నాయి. కొండముచ్చు రావడం వలన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదని, దాని వలన కోతులు వేరే ప్రాంతాలకు వేరే వీధులకు వెళ్లిపోవడంతో ప్రధాన రహదారిలో దుకాణాల వద్ద చిరు వ్యాపారులు, ఇతర దుకాణాచారులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. కొండముచ్చు ఏ ప్రాంతం నుంచి వచ్చిందో, ఎక్కడి నుంచి వచ్చిందో కానీ కొమరోలు ఊరిని వదిలి వెళ్ళకపోవడం విశేషం.